హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
Hi sir, nice meeting you.
Nice.
ఎన్ని సంవత్సరాలు అయిపోయింది?
చాలా సంవత్సరాలు కలుద్దాం కలుద్దాం అంటేనే కుదరట్లేదు.
దానికైతే మస్ట్ thank Prashanth గారు. Thank you so much అండి. అంటే వీరు నాకు పరిచయం ఫస్ట్ ఒక నిర్మాతగా పరిచయం, బట్ నెక్స్ట్ బాగా దగ్గరైంది దర్శకులుగా. So my director.
Start from your beginning career. సినిమాల్లోకి వద్దామని ఎందుకు అనుకున్నావు అంటే, నువ్వు వచ్చినప్పుడు సన్నగా పొడుగ్గా, అంటే మన తెలుగు సినిమాకి ఒక షేప్ రామారావు, నాగేశ్వరరావు, శోభన్ బాబు, కృష్ణ టైప్ అనుకున్న రోజుల్లో సినిమాకి ఇటువంటి పర్సనాలిటీలు పనికిరాదు, రమణారెడ్డి గారి లాగా ఉండే పర్సనాలిటీ పనికిరాదు అనుకుంటారు కదా. నువ్వు రమణారెడ్డి గారి లాగా ఉండేవాడివి అంటే size Structure wise ఎలా పనికి వస్తాను అనుకున్నారు అప్పట్లో?
Structure wise.
అసలు ముందు సినిమాకి ఎందుకు వద్దాం అనుకున్నారు తర్వాత?
నేను పలు అదే చెప్పి నేను పలు సందర్భాల్లో చెప్పిందే, నాకు క్రికెటర్ అవ్వాలనే కోరిక.
ఓకే.
సో నేను స్కూల్ స్టేట్ లెవెల్ వరకు ఆడాను కేంద్ర విద్యాలయ. When it came down to college select అవ్వలే. సో దాంతో తెలిసి తెలియకుండా ఒక నిస్పృహ వచ్చేసింది. ఇది ఫస్ట్ ఇయర్లోనే, బీకామ్ ఫస్ట్ ఇయర్లో. బట్ నిజంగా కొంచెం ప్రయత్నించుంటే సెకండ్ థర్డ్ ఇయర్ కూడా ఉండేది. I could have come down. అది ఎందుకో బాగా ఈ నన్ను కృంగదీసింది అనమాట. కృంగదీయడం వల్ల ఏంటంటే ఇవాళ కూర్చుని ఆలోచిస్తే బహుశా నన్ను నా గురించి నేను యాజ్ ఎ క్రికెటర్గా ఎక్కువగా ఊహించేసుకున్నానేమో, నేనేదో గొప్పవాడిని, గొప్ప క్రికెటర్ అని, దానివల్ల అలాగే అయిందేమో అని ఇవాళ ఆలోచిస్తుంది. This was one. So దాంతో దట్ చనిపోయింది, అది మెల్లిగా ఆ కోరిక దాంట్లో చనిపోయింది. బట్ ప్యాషన్ ఫర్ క్రికెట్ ఇప్పటికీ చావలే. ఏ మ్యాచ్ టీవీలో వచ్చినా చూస్తాను నేను. నేను పెరుగుతున్న తరుణంలో కేంద్ర విద్యాలయంలో చదువుకుంటున్నప్పుడు ఎక్కువగా నా ఫ్రెండ్స్ అందరూ హిందీ వాళ్ళు. సో వాళ్ళందరితో సినిమాలు చూడడం మొదలుపెట్టాను. ఆ సినిమాలు చూడడం ఏంటంటే తెలిసి తెలియకుండా నా హీరో, నా గాడ్ ఫాదర్, నా గైడర్ వాస్ అమితాబ్ బచ్చన్ గారు. సో అక్కడ స్టార్ట్ అయింది. ఆయన చూసిన తర్వాత మామూలుగా స్కూలు కాలేజ్ అనేసరికి ప్రతి వాళ్ళు ఏదో ప్లేలెట్స్లో వాటిలో యాక్ట్ చేయడం అనేది కామన్. అలా యాక్ట్ చేయడం దీంట్లో ఏ బాగా చేస్తున్నావు అనేసరికి ఆ బీజం దీంట్లో పడింది అనమాట. సో ఆయన్ని చూసుకుని ఆయన నాలాగే సన్నంగా ఉన్నారు కదా, that is how it started.
అంటే ఆయనలాగా మంది కూడా వాయిస్ బాగుంది కదా, తెలుగుదేశాన్ని దున్నేద్దాం.
అది అలా అని కాదు, వాయిస్ బాగుంది ఇవి అనేసరికి ఇవన్నీ what happens is ఇండస్ట్రీలోకి వచ్చిన తర్వాతే చెప్పడం. ఇది ఎస్పెషలీ మైక్రోఫోన్ ముందు నిలబడిన తర్వాత ఇంజనీర్స్ రికార్డ్ చేసేసి మంచి బేస్ ఉంది అని. మామూలుగా మాట్లాడుతున్నప్పుడు ఎవరు ఏమీ చెప్పరు. అది అలా స్టార్ట్ అయిందనమాట. అండ్ కొన్ని కొన్ని అనుకోకుండా జరుగుతాయా లేకపోతే అది రాసిపెట్టి ఉందా అన్నది నాకు తెలియదు. అనుకోకుండా జరుగుతాయంటే అది వేరు, రాసిపెట్టి ఉందంటే అది మళ్ళీ తెలిసి తెలియకుండా అహంకారం కింద కాదు. కరెక్ట్గా నేను అప్పుడు ఫి పూనా ఫిలిం ఇన్స్టిట్యూట్కి అప్లై చేయడం, నాకు అక్కడ సీట్ రావడం, అన్ఫార్చునేట్లీ మళ్ళీ అక్కడ ఆ సంవత్సరం ఎందుకు అక్కడ ప్రాబ్లంతో యాక్టింగ్ వింగ్ క్లోజ్ చేయడం, వాళ్ళు మద్రాస్ ఫిలిం ఇన్స్టిట్యూట్కి పంపించడం ఆ అప్లికేషను, వీళ్ళు నన్ను కాల్ ఫర్ చేయడం, సెలెక్ట్ అవ్వడం, ఇవన్నీ అలాగా ఆ దీంట్లోకి వెళ్ళిపోవడం.
Institute product.
Institute product from Madras Film Institute.
Okay.
And join అయిన ఒక టెన్ డేస్కే నాకు మన ఆర్ట్ డైరెక్టర్ తోట గారు, ప్రొడ్యూసర్ బుచ్చిరెడ్డి గారు అండ్ నండూరి విజయ్ గారు, డైరెక్టర్ కె విశ్వనాథ్ గారు చీఫ్, వీళ్ళు ముగ్గురు రావడం, తెలుగు కుర్రాళ్ళు ఎవరైనా ఉండడం చెప్ అడగడం, మా మేడం మిస్సెస్ దేవదాస్ కనకాల గారు ఒక కుర్రాడు వచ్చాడు అని చెప్పడం, వాళ్ళు చూడడం, మేము వెళ్ళేదో మిస్సింగ్ సీన్లో ఏదో ప్రాక్టీస్ చేస్తున్నాం, వచ్చి డైరెక్టర్ గారిని కలవమని చెప్పడం, వెళ్ళడం, కలవడం, ఆయన చూడడం, ఇవన్నీ ఏంటంటే అనుకోకుండా ఒక చప్ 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 అని మెట్లు అలా. బట్ ఆ సినిమాలో నేను సెలెక్ట్ అవ్వలేదు.
ఏ సినిమా ఇది?
అది సప్తపది.
సప్తపది, ఓకే.
సో ఫస్ట్ నేను డైరెక్టర్ గారిని కలవడం సప్తపది, దాని తర్వాత after one and half two ఇయర్స్కి శుభలేఖ తీశారు.
టూ ఇయర్స్కి అయిపోయింది కోర్స్.
ఇన్స్టిట్యూట్ అయిపోయింది. I was working at Taj Coromandel, Madras Taj Coromandel, అంటే చెన్నైలో ఉండాలి అని చెప్పేసి అక్కడికి వారి కబురు పంపించడం, ఇంకా అక్కడి నుంచి శుభలేఖ ఇటు వచ్చేసింది.
okay.
అది ఇది నా ప్రయాణం.
ఈ ప్రయాణం బాగానే ఉంది. అంటే ఇప్పుడు మనం అమితాబ్ బచ్చన్ మీకు గాడ్ ఫాదర్ కానీ మార్గదర్శకుడు, ఇన్స్పిరేషన్ కానీ what ever.
ఇన్స్పిరేషన్.
So మీరు అనుకుంటున్న పర్సనాలిటీ అమితాబ్ బచ్చన్ లాగా ఉంది. Amitabh Bachchan is super megastar. అక్కడ నేను కూడా తెలుగులోకి వస్తే కొత్త డిఫరెంట్ ఏజ్ వస్తుంది, డిఫరెంట్ టైప్లో నేను కూడా అవుతానేమో అనుకుని వచ్చి ఉంటారు కదా.
ఒక
అంటే ఆ వయసులో ఆ వయసులో వచ్చినాక ఇక్కడ కామెడీకి పరిమితం అయిపోయినప్పుడు మీకు ఎట్లా అనిపించింది?
అది నేను ఎప్పుడు కామెడీ లేకపోతే నేను ఏదో హీరో అయిపోతాను అన్న ఉద్దేశంతో రాలే.
ఉద్దేశం లేకపోయినా అసలు ఆయన అన్నప్పుడు ఆయనే ఉంటాడు కదా దృష్టిలో.
ఉన్నారు. నా దీంట్లో ఏంటంటే ఇప్పుడు మీరు చెప్పినట్టు నాకు ఇప్పటికీ బాగా గుర్తు, శుభలేఖ టైంలో ఇదే భాగ్యనగర్ స్టూడియోస్లో మా కాస్ట్యూమర్ సూర్యారావు గారు నాకు డ్రెస్ ఇస్తూ రోజు బా అనేవారు. ఏమేం సార్ సార్ రోజు మీకు డ్రెస్ ఇస్తుంటే ఒక హ్యాంగర్ తొడిగినట్టుంది. ఇవి వింటూ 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 ఉండగా తెలుసు డెఫినెట్గా, ఓహో ఇలాగున్నానా. అక్కడికి వాళ్ళు పాపం నాకు ఒక త్రీ ఇంచెస్ లోపల ఫోమ్ వేసి కుట్టి దాని మీద చొక్కా వేస్తేనే ఆ పర్సనాలిటీ అనమాట.
ఎస్
సో ఓకే రైట్, ఏదో వచ్చేసాం, ఇవన్నీ ఓకే ఫైన్, మ్యాక్సిమం ఓకే. నా పర్సనాలిటీ వీళ్ళందరూ ఇలా మాట్లాడుతున్నప్పుడు one film, two films, three films, దానికన్నా ఎక్కువ రాకపోవచ్చు. Because నేను మీరు అన్నట్టు పర్సనాలిటీ మైనస్. ఫైన్, వచ్చాము, ఏదో మనం వేసిన అడుగు తప్పు అడుగు ఏమో, బట్ స్టిల్ వచ్చినందుకు ఏదో ఒక ఆపర్చునిటీ వచ్చింది. Will try, if you can prove it fine, లేదా లేదు, లేదంటే మళ్ళీ బ్యాక్ టు తాజ్ కోరమాండల్ అనుకున్నాను. బట్ భగవంతుడు లేదు లేదు ఇటే ఉండు,
ఇదే బెటర్. కానీ మనకు అమితాబ్ బచ్చన్ రాలా మనకి,
లే, ఆ- అమితాబ్ బచ్చన్ ఏ కూడా అవ్వలేదు.
ఇట్లా ఫీలింగ్ రాలేదు, ఏం అయ్యో ఇట్లా అయిపోయింది ఏంటి, బట్ ఏదో ఒకటి ఉందో చాలులే అనుకున్నాం, తృప్తి. ఇది బాగానే ఉంది.